అందరికీ నమస్కారం. జాతక దోషాలు, వాస్తు దోషాలు, ఎటువంటి కుటుంబ సమస్యలకైనా అనిల్ కుమార్ సిద్ధాంత్ గారు పరిష్కారాన్ని వివరిస్తారు. కాంటాక్ట్ చేయవలసిన నెంబర్ 8179656627. ఆయన అపాయింట్మెంట్ కావాలనుకునే వాళ్ళు కూడా ఇదే నెంబర్కి కాల్ చేయండి. మీ సమస్య ఏదైనా సరే గోప్యంగా ఉంచబడుతుంది. మీ పేరు, మీరు ఎక్కడి నుంచి అనేది వాట్సాప్ చేస్తే మేమే మీకు కాల్ చేసి మీ సమస్య అడిగి తెలుసుకుంటాము. ఇక ఈరోజు పంచాంగం. ఆగస్ట్ సోమవారం, హిందూవాసరహ 19/8/2024, శ్రీ క్రోధీనామ సంవత్సరం, శ్రావణ మాసం, వర్ష ఋతువు, దక్షిణాయనం. సూర్యోదయం ఉదయం 5:47, సూర్యాస్తమయం సాయంత్రం 6:27. తిథి పూర్ణిమ రాత్రి 12:50 వరకు, తదుపరి పాడ్యమి. నక్షత్రం శ్రవణం ఉదయం 9:01 వరకు, తదుపరి ధనిష్ట. శుభ సమయం ఉదయం 6 గంటల నుండి 7 గంటల వరకు. రాహుకాలం ఉదయం 7:30 నుండి 9 గంటల వరకు. యమగండం ఉదయం 10:30 నుండి 12 గంటల వరకు. దుర్ముహూర్తం మధ్యాహ్నం 12:24 నుండి 1:12 వరకు. తదుపరి 2:46 నుండి 3:34 వరకు. వర్జ్యం మధ్యాహ్నం 1 గంట నుండి 2:32 వరకు. అమృత గడియలు రాత్రి 9:56 నుండి 11:27 వరకు. నా ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. దానివలన ప్రతి ఒక్క నోటిఫికేషన్ మీకు వచ్చి చేరుతుంది. Thank you. నేను మీ chinni Kolluru. సర్వేజన సుఖినో భవంతు.